నిన్న హన్వాడ మండలంలో ప్రభుత్వ కార్యాలయమైనటువంటి ఎంపీడీఓ గారి కార్యాలయంలో ఎంపీపీ ఛాంబర్లో టీఆర్ఎస్ పార్టీ లీడర్లను పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో మా నాయకులు సురేందర్ రెడ్డి అన్న గారి మీద, ఎన్పి వెంకటేష్ అన్న గారి మీద, వినోద్ అన్న గారి మీద వాళ్ళ వాళ్ళ విమర్శలు గుప్పించడం జరిగింది. విమర్శలు ఎందుకు వచ్చినాయి? మా నాయకులు ఏం చేసిండ్రు? మీరు చేసిన తప్పులని, అక్రమ కేసులని మొన్న పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి సురేందర్ అన్న గారు ఒక సెల్ ఓపెన్ చేసి బాధితులకు న్యాయం చేసేటట్ల మేము వాళ్ళ వినతులు స్వీకరించి తగిన వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దీంట్లో మా మిత్రులు మండల టీఆర్ఎస్ నాయకులు నీవు ఈ మండలోడో కాదు, ఈ మామనారోడో కాదు అని మాట్లాడుతున్నారు. నేను టీఆర్ఎస్ నాయకులకు ఒక సవాల్ చెప్తున్నా, మీరు మా నాయకుడైనటువంటి MSR గారు బర్త్ సర్టిఫికేట్ తీసుకొస్తాము, బండమీన్పల్లికి రండి. మరి మామనార్ భగీరథ కాలంలో ఇల్లు ఉంది. ఇంతకుముందు జెడ్పీటీసీగా నాయకత్వం వహించిన ఈ హన్వాడ మండలంలో ఆయన ఐదేళ్ళు అందరికీ సేవ చేయడం జరిగింది. మీ నాయకుడైన మీ లీడర్ మాజీ మినిస్టర్ రాకముందు సురేందర్ అన్న గారు హన్వాడలో ప్రతి ఒక్క ఊరికి ఎంతో ఆయనకు తోచిన సాయం, రాజకీయ నాయకుడు రాజకీయంగా ప్రజలకు సేవ చేసుకునే మానవతా దృక్పథంతో కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని సేవ కార్యక్రమాలు చేసిండు. అవి ఇప్పటి కళ్ళ కట్టినట్లు మీరు చూపిస్తాం. మీరు కేసీఆర్ గారి పథకంలో కంటి వెలుగు కార్యక్రమంలో పాల్గొనేటారు, మీ కండ్లు ఉన్నవో లేవో మరి అద్దాలు ఇప్పిస్తాం, పోయి చెక్ చేసుకుందాం రావాలని నేను కోరుతున్నా. మరి ఇంకో నాయకుడు మాట్లాడిండు, జమ్లయ్య గారు. జమ్లయ్య గారు, మీరు రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయమే మాట్లాడాలి. ఎంపీపీ గారి ఛాంబర్లో కూర్చొని ఒక అధికారికంగా ఉన్న అధికారికి ఎంపీపీ గారికి ఏముంటుందంటే, ఎంపీపీ గారు ఎంపీడీఓ గారిని కానీ ప్రభుత్వ అధికారిని పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టొచ్చి ఏమన్నా అధికార ప్రజల గురించి మాట్లాడే రైట్స్ ఉంటాయి. కానీ అది ఎంపీపీ కార్యాలయమా లేకుంటేనంటే టీఆర్ఎస్ పార్టీ అడ్డానా అని నేను పత్రికా విలేకరుల సమావేశంలో ప్ర ప్రశ్నిస్తున్నాను. మరి మా మిత్రుడు అయినటువంటి శేఖర్ అన్న కానీ మరి రమణారెడ్డి గారు కానీ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి పాత వీడియోలు ఉన్నాయి, మరి నిన్న మాట్లాడినాం, ఈరోజు మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, మతి భ్రమించింది అంటారు. వాళ్ళకు మతి భ్రమించింది. సురేందర్ అన్న గారు ఆనాడు ఎమ్మెల్యే Srinivas Goud గారి కంటే ముందే సురేందర్ సురేందర్ అన్న గారు హన్వాడ మండలంలో తిరిగి రాజకీయంగా యువతను మేల్కొల్పాలి, మండలాన్ని అభివృద్ధి దిశగా పయనం చేయాలి అనే ఆలోచన ఆయన మైండ్లో పెట్టుకొని హన్వాడని ఎంతో ఫస్ట్ హన్వాడకు వచ్చి ఆయన రాజకీయ జీవితం ప్రారంభించడం జరిగింది. దూరమోడైనా మామనార్ బిడ్డ అనుకొని హన్వాడ మండల ప్రజలు ఆదరించి ప్రేమగా చూసుకునే ఎంఎస్ఆర్ని ఇవాళ ఏం మాట్లాడుతున్నారా వీళ్ళంటే, మన నాగర్ కర్నూలు డిస్టిక్ అంటాను అంటున్నారు. నాగర్ కర్నూలు డిస్టిక్ అని నీకు ఎవరు చెప్పిండ్రు? మీ నాయకుడు డేటా తీసుకొద్దాం, మా నాయకుడు డేటా తీసుకొస్తాం, మీరు రండి. ఫస్ట్ ఏడవసి హన్వాడ చెరువు కట్ట మీద కూర్చుందాం, ఎవరు తప్పు మాట్లాడతారో ఆ చెరువుల వాడు చావాలి, అక్కడనే ఉండాలి, ఆడ మాట్లాడుకుందాం. మీరు ఆ సవాల్కు సిద్ధమైతే ఈ సవాల్ నేను విసురుతున్నా ఇక్కడికి నుంచి. అదేవిధంగా రమణారెడ్డి గారు టీఆర్ టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎలక్షన్లో కూడా ఘోరాతి ఘోరమైన మాటలు మాట్లాడడం జరిగింది. రమణారెడ్డి గారికి నేను ఒక సూచన చేస్తున్నా, హెచ్చరిక జారీ చేస్తున్నా. మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే ప్రెస్ మీట్ల ముందరనో ప్రజల ముందరనో కాదు, రండి పార్టీ ఆఫీస్ కాడ కూర్చుందామా, లేకుంటే హన్వాడ నడబొడ్డున కూర్చొని మాట్లాడుకుందాం. మీరు అరే తురే అని ఏకవచనం మాటలు మాట్లాడినారు, కానీ మా నాయకుడు మాకు ఒక్క ఛాన్స్ ఇస్తే బిడ్డ నేను మండలం కూడా లేకుండా చేస్తాం. నువ్వు రాజకీయంగా ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, కానీ ఎవరిని ఏకవచనంగా మాట్లాడడం ఇది సబబు కాదు. దయచేసి మీరు గమనించాలి. ఎన్పి వెంకటేష్ అన్న కూడా మొన్న ఏం మాట్లాడిండు ప్రెస్ మీట్లో మామనార్లో మా పార్టీ కార్యాలయంలో అంటే, Srinivas Goud అభివృద్ధి ఆగిపోలేదు, అరాచకం ఆగిపోయి అరాచకం ఆగిపోయిందని చెప్పిండు. కానీ మీరు ఏదో అభివృద్ధి ఆగిపోయింది, ఏంది మీరు చేసిన అభివృద్ధి చెప్పండి. హన్వాడ మండలంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా రండి మాట్లాడదాం. ఉద్యోగాలు వచ్చినవే, లేకుంటే భూములు ఎంతమందికి ఇచ్చినావు, ఇండ్లు ఎంతమందికి ఇచ్చినావు, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో రండి. మీరు హన్వాడకు వస్తే ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, భూములు గుంజుకుంటామని చెప్పి తగిన గుణపాఠం చెప్పి హన్వాడలో మీరు ఓట్ బ్యాంకును ఎంత చేసినా కూడా మీ టీఆర్ఎస్ నాయకులు ఏం చేయలేకపోయినారు, మా కాంగ్రెస్కే లీడ్ ఇచ్చింది. అంటే అభివృద్ధి కాంగ్రెస్ చేస్తా అని భావించి ప్రజలు భావించుకున్నారు, కానీ మీరేమో మేము అభివృద్ధి చేస్తాం, మా అభివృద్ధి ఆగిపోయింది, మీ అభివృద్ధి పేరుతోటి మా స్థానికంగా ఉన్న లీడర్ అని. స్థానిక పంచాయతీ ఎవరండి? ఏమన్నా పాకిస్తాన్ వాళ్ళ? మన జిల్లా వాసి, మన జిల్లాలో పుట్టిన బిడ్డ హన్వాడకు వచ్చి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నాడు MSR. కానీ మీరేమో వ్యక్తిగతంగా తీసుకొని ఇది కాదే కాదు, నువ్వు వీడికి రానే రాకు, నువ్వెవరు రాకుండా ఉండడానికి? మీ నాయకుడు Srinivas Goud కంటే ముందు ఆయన జెడ్పీసీ గెలిచిండు, ఆయన పెట్టిన భిక్ష అంట. మేము Srinivas Goud గారు మా సురేంద్ర ఇంటికాడికి వచ్చినప్పుడు అమ్మ మా మాజీ జెడ్పీసీ అమ్మ నారాయణమ్మ గారి దగ్గరికి వచ్చి గద పట్టి ఆడుకోవడం జరిగిందండి. ఏమని, అమ్మ నేను నీ పెద్ద కొడుకుని, సురేందర్ని నా సొంత తమ్ములాగా చూసుకుంటా అన్నాడు. పెద్ద కొడుకు ఎవరైనా తమ్ముని నిలగొడతాడా? ఇంటికి పెద్దోడై కుటుంబానికి నీడలేక ఉండాలి, కానీ ఇంట్లో ఉన్న తమ్ముని నిలగొట్టినాడు. ఇంకా ఆయన అన్న మామనార్కి సొంతం, ఆయన మామనార్లో పుట్టిన బిడ్డ. అందరు మామనార్లో పుట్టినోళ్ళే, అందరు మామనార్లో తిన్నా, అందరు హన్వాడ ఉండ ఉండేటోళ్ళమే. కానీ మీరు ఒక్కరినే టార్గెట్ చేస్తూ హన్వాడ మండలానికి ఉన్న మనమంతా ప్రేమగా కలిసిపోయే లీడర్లం కాబట్టి మీరు దయచేసి గమనించాలి. మరొకసారి నేను హెచ్చరిస్తున్నా, మీరు ఇలాంటి చిల్లర బొల్లర మాటలు మానుకొని ఎంపీడీఓ గారు కూడా ఇంతకుముందు మేము ఫోన్ చేయడం జరిగింది. ఆ మీ సార్ మీది పార్టీ ఆఫీసా లేకుండా అంటే ఎంపీడీఓ కార్యాలయం అని అడిగితే నేను దాని మీద చర్య తీసుకుంటానని చెప్పిండు. చర్య తీసుకుంటాడు తీసుకోవడం మేమంతా మేమందరం కలిసి ఈ పార్టీ కార్యక్రమాలను ఎంపీడీఓ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టినందుకు మేము కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా కాంప్లీట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నా. మీరు ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి ఆయన ఎవరు ఈయన ఎవరు అని మాట్లాడితే ఇంకొకసారి చెప్తున్నా, టీఆర్ఎస్ నాయకులు హన్వాడ మండలాలకు మళ్ళా మా నాయకుల జోలికి వచ్చి కానీ మీరు నోరు తెరిచి అదుపులో లేకుండా మాట్లాడితే బాగుండదని తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుసు.
బీఆర్ఎస్ నాయకులు మా కాంగ్రెస్ నాయకుల మీద విమర్శలు చేసడము, మరి జనాలు అంతా తీర్పు ఇయ్యంగా కూడా వాళ్ళకు ఇంకా ఓర్వలేకపోతున్నారా, ఏం చేస్తున్నారని పది సంవత్సరాలు వాళ్ళకు అవకాశం ఇస్తే కూడా ఆ అవకాశాన్ని నెరవేర్చలేరని జనాలు తీర్పు ఇచ్చినాక కూడా దాన్ని ఇంకా కులిపోయినట్లు ఎవరినంటే ఎవరిని ఎట్లా అంటే ఎట్లా అడ్డదోలిగా మాట్లాడడం ఇది సైన్స్, అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు కూడా మా పార్టీలోనే ఉన్నోళ్ళు, వాళ్ళు కూడా అదే ధృవించిన వాళ్ళని ఫస్ట్ వాళ్ళే కదా అప్పుడు ఎవరని ఓట్లేసి జెడ్పీటీసీగా గుర్తించుకున్నారో మరి వాళ్ళకే ఆ తెలివి ఉండి మాట్లాడగాలి. కానీ మమ్మల్ని అడిగితే మేము ఏం సమాధానం, ఎక్కడ ఉండాలని ఫస్ట్ ఎవరు గుర్తించారు, ఎవరు తెచ్చిండ్రు, ఎవరు నిలబెట్టారు అని వాళ్ళకే అది ఫస్ట్ ఆప్షన్ వాళ్ళకే ఇస్తున్నాం కనుక వాళ్ళే మరి ఎందుకు నిలబెట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు మా పార్టీలోకి వస్తేనేమో చెడ్డోళ్ళు, వాళ్ళ పార్టీలు ఉంటేనేమో మంచోళ్ళు అనేది వాళ్ళకు తెలియదే. అది మరి ఎవరికి తెలుసు అనేది మాకు కూడా ఏం తెలియదు, వాళ్ళకే తెలుసు ఎట్లకెళ్ళి తెచ్చిండ్రు మరి ఏం చేసిండ్రు అనేది. అప్పుడు వాళ్ళ పార్టీలు ఉంటేనేమో బుద్ధిమంతులు ఉంటారు, మా పార్టీలోకి వస్తేనే మంచి వాళ్ళు కాదా అనేది వాళ్ళు మాట్లాడే మాటలకు మేము తగిన జవాబు చెప్తాం. కానీ ఇంకా అంతా మా మండలే, మామే అన్నదమ్ములాగా కలిసి ఉండేటోళ్ళము. మంచి పద్ధతిగా మాట్లాడాలి, మంచిగా గౌరవించాలి. మాకు మా ప్రభుత్వానికి మాకు అంతా గుర్తించి జనాలు వాళ్ళని చూసి మమ్మల్ని చూడాలి, మాకు టైం ఇవ్వాలి. టూ ఇయర్స్ వరకు వాళ్ళు నోరెత్తి మాట్లాడకుంటే చాలా మంచి అవకాశాలు ఉంటాయి, మేము కూడా మంచిగా గౌరవిస్తాం అన్నలాగా. ఎందుకంటే ప్రభుత్వం అంతా దివాళ చేసిన ప్రభుత్వాన్ని మేము మా ప్రభుత్వం మా పిసిసి రేవంత్ రెడ్డి గారు మా సీఎం గారు ఆదేశాల మేరకు అన్ని ఆరు గ్యారెంటీలు కానీ మేము ఇచ్చిన మంచి పథకాలన్నీ అమలు చేసే వరకు లోపిక పట్టి వంద రోజులు అన్న ముప్పై ఐదు రోజులు కాకముందే మొత్తుకుంటే అది పిచ్చి కుక్క ఇట్లా కరిచి మొత్తుకున్నట్లు అవుతుంది మా బాధ. ఎందుకంటే ఆ పిచ్చి కుక్కలు కరిచిన వాళ్ళు వచ్చి రోడ్డు పొడిది పోతే మొరుగుతుంటే మరి వాళ్ళకు జనాలు కూడా వీళ్ళు పిచ్చోళ్ళు అనుకొని పూర్వ ఎవరు నమ్మకుండా అవుతారు. వచ్చే ఎలక్షన్లు అసలు దగ్గర కూడా నమ్మనీయరు అనేది వాళ్ళు గుర్తించుకోవాలి. అది చూసి ఇక్కడ మా మాజీ జెడ్పీటీసీ గారి కుమారుని ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ మరి ఎందుకు వచ్చాడు అడ్డా అనేది, అది ఎక్కడంటే అనేది ఎవరు గుర్తిస్తారు అంటే పార్టీ గుర్తిస్తుంది. ఎవరు గుర్తిస్తారు అనేది పార్టీ గుర్తించింది. ఆ రోజు వాళ్ళ పార్టీ గుర్తించినప్పుడు వాళ్ళకైంది, ఈ రోజు మా పార్టీ గుర్తిస్తే మా లీడర్ అవుతాడు. ఆ పార్టీ గుర్తించినప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండని కాదు మా అభిప్రాయం. మా పార్టీ ఉన్న వ్యక్తులని ఇక్కడ మేము మండలాధ్యక్షుడిగా ఇక్కడ మా టీం ఉంది, మా అధికారులని కానీ మా వెనుక ఉండే టీముని కానీ మాకు ఇచ్చిన మద్దతు ఇచ్చిన లీడర్లని కానీ మీరు అడ్డదులుగా మాట్లాడితే మేము కూడా అడ్డదులుగా మాట్లాడాలి. మీరు ఎంత తెగించి మాట్లాడితే మేము అంతకంటే రెండింతల మేము కరువుల పది సంవత్సరాలు మీరు అధికారం నుండి బెదిరించి చూసినాం, కానీ మేము అధికారం లేకుండా కూడా మీరు బెదిరించి చూసినాం. ఆ ఆ మాటల కోసం మేము చాలా బెదిరిస్తాము, చాలా దౌర్జన్యాలు కూడా, కానీ అవి మాకు వద్దు. మంచి పద్ధతిగా సిస్టమ్ పాటించాలి. మాకు గౌరవించి జనాలు తీర్పిచ్చిండ్రు, ఆ గౌరవాన్ని మేము నిలబెట్టుకుంటాం. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకొని ఇప్పుడు మా కార్య మా పెద్ద లీడర్లని ఇప్పుడు వినోదాలను కానీ ఎంపీ వెంకటేష్ అని సురేందర్ రెడ్డి అని కానీ ఇంకొకసారి మీరు ఎక్కడ ఏంది అని అడగడానికి కాదు, మీకేమైనా పని కావాలంటే ఇట్లా అయితలేదు మా పని అని చెప్పాలి. కానీ ఎక్కడి నుంచి వచ్చారు, ఏం నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి అన్న వస్తారు. వచ్చినప్పుడు లీడర్గా గుర్తించుతుండ్రు, ఎక్కడి నుంచి అన్న చేస్తాడు. ఇప్పుడు మా సీఎం గారు ఎక్కడి నుంచి వచ్చిందంటే కోడంగల్ నుంచి అయ్యి ఇప్పుడు సీఎం అయ్యిండు. ఎక్కడి నుంచి వచ్చిండంటే మీరు కూడా మీ Srinivas Goud ఎక్కడి నుంచి వచ్చిండు, ఇక్కడ ఎమ్మెల్యే అయ్యిండు, మినిస్టర్ అయ్యిండు. మేము ఇన్ని రోజులు అడిగినామా ఎక్కడి నుంచి వచ్చిండు, ఎందుకు వచ్చిండు అనలే కదా. పార్టీ గుర్తించింది, వాళ్ళకి జనాలు గుర్తిస్తారు. ఆ జనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్ప మీరు అడ్డదుడ్డిగా మాట్లాడి మీరు మాట్లాడకండి, మమ్మల్ని మాట్లాడనీయకండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
మండల టీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని ఖండించిన విధానం చూస్తే మరి ఇంతకుముందు దానికి దీనికి ఎంత తేడా ఉందో వాళ్ళకు గుర్తించాలి. పాలక పక్షము ప్రతిపక్షం అనేది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. పాలకపక్షము ప్రతిపక్షం అనేది గత పది సంవత్సరాల నుంచి లేదు. ప్రశ్నించే గొంతు లే గొంతు లేకుండా మన పాలమూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీనివాస్ Srinivas Goud అందరి గొంతు నొక్కేసిండు. ఈ మాట ఈ ఇటువంటి విషయం మీడియా మిత్రులకు తెలుసు. మరి కాంగ్రెస్ కాదు, యావత్ పాలమూరు తెలంగాణకే తెలుసు. ప్రతిపక్షం అనేది ఎక్కడనో ఆఘాతంలో తొక్కేసిండే ఎవరు, మన కేసీఆర్ కానీ మన పాలమూరు మినిస్టర్ కానీ. మరి ఈ అవకాశము, ఈ ప్రజాపాలన అనే పేరు ఎందుకు వచ్చింది, ప్రజాపాలన అనే భావన ఎందుకు వచ్చిందంటే ఈ ప్రతిపక్షానికి అడగనీకే అవకాశం ఇచ్చింది కాబట్టే ప్రజాపాలన అనేది పేరు వచ్చింది. మరి అడిగే విధానాల్లో తేడా ఉంది. అడగండి, అడిగితేనే పనిచేస్తారు. కానీ మీలేక అడగకుండా ఎక్కడెక్కడ గొంతులు నొక్కి అరాచకాలు చేసే కార్యక్రమంలో ఎవరైనా గొంతు ఇస్తే వాళ్ళ వెనుక ఉన్న వ్యాపారాలు కానీ సంబంధించిన విషయాలన్నీ నొక్కి జైల్లో వేసిన తీరు మనందరికీ తెలుసు. మరి అటువంటి వ్యవహారం లేకుండానే ప్రజాపాలన అనేది వచ్చింది. మరి మీరు ఏమన్నా ప్రభుత్వం తప్పు చేసినట్లుంటే అడగండి, కానీ అనవసరంగా వాళ్ళెవరు వీళ్ళెవరు అనేది విమర్శన చేయొద్దు. మా మిత్రులు ఇంతకుముందే మీకు బాగా బుద్ధి చెప్పిండ్రు. మరి ఎవరైతే అనేది మీ అంతెందుకు సురేందర్ రెడ్డి, గౌరవ సురేందర్ రెడ్డి గారు ఇంతకుముందు టీఆర్ఎస్కి వెళ్ళే ఎన్నికైనరు, టీఆర్ఎస్లో ఎన్నికేసిండ్రు. అప్పుడు బుద్ధి లేకున్నారా మీకు? మీరు మనుషులే లేకున్నారా? గడ్డి తిన్నారా మీరు? టీఆర్ఎస్ అప్పుడు ఆయన అక్కడి నుండి తీసుకొచ్చి గెలిపించింది. మేము అప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షం ఉన్నాం. మేము మాకు పాలన విధానం తెలుసు, కాంగ్రెస్ విధానం తెలుసు. మేము అప్పుడు ఏమి ఇటువంటి విషయాలు అనలేదు. కానీ మీకు అవన్నీ తెలియదు. ఇక్కడ ఉండి మళ్ళా పది సంవత్సరాలు అక్కడ పోయినాక మరి తారుమారు అయింది కాబట్టి మీ ఎమ్మెల్యే మీ మినిస్టర్ ఆధ్వర్యంలో మీరు తారుమారు అయింది కాబట్టి మీరు అటువంటి విషయాలు మళ్ళీ ఇంకోసారి లేవనెత్తకుండా పునరావృతం కాకుండా చూడాలని కోరుతూ, మరి ఇంకోసారి అంటే మీరు ఏ విధంగా చూసుకుంటే మేము ఉండగా దానికి రెట్టింపు మేము చూసుకోవాల్సి వస్తుంది.
మండల నిన్న మండల మీటింగ్ ప్రెస్ మీటింగ్ లోపల టీఆర్ఎస్ నాయకులు మాట్లాడింది ఏంటంటే, వాళ్ళు అధికార పక్షంలో ఉన్నట్లు ఫీల్ అవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మీ సలహాలు ఏమన్నా ఉంటే చెప్పండి, మా నాయకులను ఎవరిని ఏమనకండి, మేము అంతకన్నా ఎక్కువ రెట్టింపు అంటాం. అందుకొరకు మీరు ఆలోచన చేసి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే మాకు ఇవ్వండి, మా అధిష్టానానికి మేము తెలుపుతాం, ఈ విధంగా మాట్లాడుతామని చెప్పి అనవసరంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మీరు ఇబ్బందులు పడొద్దని చెప్పి మేము హెచ్చరిస్తాం.